Audio Jungle.
Private ఆసుపత్రులను ఇవ్వాల్సిన బకాయిలను చెల్లించినందుకు ఆర్ఎంపీ సంఘాలను న్యాయస్థానాల ముందు నివేదిక
షరతులు లేకుండా రైతులకు 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి షరతులు విధించడం ఏమిటని, ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వలేదని మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ కాంగ్రెస్ పార్టీపై ధ్వజమెత్తారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో లక్ష్మీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జిల్లా కార్యవర్గ సమావేశానికి డీకే అరుణ ముఖ్య అతిథిగా హాజరై ఆమె మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీ బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ రైతులను నిండా ముంచిందని ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజా పోరాటాలకు సిద్ధంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. మహిళలకు 2500 ఇస్తామని ఇప్పటి వరకు ఇవ్వలేదన్నారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలపరుచుకున్నప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్లో విజయం సాధించేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే స్ఫూర్తితో స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుద్దామన్నారు. భవిష్యత్తులో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాగురావు నామాజీ, రతంగ్ పాండురెడ్డి, పడుకుల శ్రీనివాస్, కొండయ్య, సత్య యాదవ్, బండ్ల లక్ష్మీకాంత్ రెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యత ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఎన్నికల వేళ కాంగ్రెస్ వాగ్దానం మేరకు అన్ని స్కామ్లపై సమగ్ర దర్యాప్తు జరపాలని.
జై శ్రీరామ్ చెప్పింది ఒకటి, వాళ్ళు ఏ నిబంధనలు లేవు అన్నాడు. మీరు పోయి బ్యాంకులో 2 లక్షల రూపాయలు ఇప్పుడు పోయి తెచ్చుకోండి, బ్యాంక్ తెచ్చుకోండి, మేము వచ్చినాక అన్ని మాఫీ చేస్తాం అన్నారు. ఈరోజు వాటికి రకరకాల నిబంధనలు పెట్టి ఆ యొక్క రుణమాఫీ రుణాలను తీసుకున్నటువంటి రైతుల సంఖ్యను తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తాము. రైతు భరోసా ఇప్పటిదాకా లేదు. రైతు బంధు రైతు భరోసా అని పేరు పెట్టింది, ఇప్పటిదాకా ఎక్కడ మాఫీనే లేదు. కాబట్టి మనం ఈ విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన కార్యకర్తల మీద ఉంది. 2500 రూపాయలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా పథకం లేదు. 4000 రూపాయలు నిరుద్యోగ యువతకు వృత్తి ఇస్తామన్నారు, ఇప్పటిదాకా లేదు. సో ఇవాళ కేవలం ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ పథకాలని ఆకర్షణీయంగా తయారు చేసి ప్రజల లోపల ఓటు పొంది తప్ప, సో ఇవన్నీ పథకాల విషయంలోనే కానీ ప్రభుత్వం చేస్తున్నటువంటి హామీలు, ఇచ్చిన హామీలు, అవుతున్నటువంటి ఫెయిల్యూర్స్ మీద ప్రతి మండల స్థాయిలో కూడా ఆ మండలంలో ఉన్నటువంటి అంశాలపైన మనము ఎజిటేషన్ అనేది తప్పకుండా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకోవాలి. ప్రజల పక్షాన ఉండి మనం పోరాటం చేస్తేనే ప్రజలు మన వెంబడి నిలబడతారు. కాబట్టి ప్రజల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చే దిశగా ప్రతి ఒక్క పోరాటాన్ని ఈరోజు పార్టీ టేకప్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్పించేటటువంటి దిశగా మన పోరాటాలు ఉండాలి, ప్రతి మండల స్థాయిలో కూడా ఉండాలని చెప్పి ఆ దిశగా మనం కార్యక్రమాన్ని తీసుకొని మరి ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ముందుకు పోయి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన సర్పంచులు ఉండాలి, మన వార్డు మెంబర్లు ఉండాలి, మన ఎంపీటీసీలు ఉండాలి, మన జెడ్పీటీసీలు ఉండాలి, మన మున్సిపాలిటీలో మన కౌన్సిలర్లు ఉండాలి, మన చైర్మన్ కావాలి, సింగిల్ విండోలో కూడా మన వాళ్ళు రేపు గెలవాలి. సో ఈ రకమైనటువంటి ఒక స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్క ఎన్నికలు మేము గెలవాలి, లోకల్ బాడీస్ వచ్చిన ప్రతి ఎన్నిక అనేటటువంటి విధంగా కార్యకర్తలు ఎక్కడ కూడా మనం ఎంపీ గెలిచినాం ఇక అయిపోయింది ఉండని నిలబడితే ఎట్లయితే మనం చూసుకుందాం అని అనుకుంటే, మనం రాబోయేటటువంటి ఈ లోకల్ బాడీస్ ఎన్నికల్లో మనం మన పార్టీని ప్రతి బూత్ స్థాయిలో, ప్రతి గ్రామ స్థాయిలో, మనం వార్డు స్థాయిలో పటిష్టం చేసుకుంటేనే స్థానిక సంస్థల్లో పట్టును సాధించాలనేటటువంటి ఒక పట్టు మన ప్రతి కార్యకర్త కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.